వాస్తవానికి Chandrababu నాయుడు గారికి సంక్షేమం కంటే రాష్ట్ర అభివృద్ధి చాలా ముఖ్యం. రాష్ట్రం డెవలప్ అయ్యిందంటే, అభివృద్ధి చెందిందంటే ఆటోమేటిక్గా ప్రజల్లో మార్పు వస్తుంది, ప్రజలు కూడా డెవలప్ అవుతారు. ప్రజలకు కూడా రకరకాల రూపంలో ఉపాధి కలిగితే, చేతిలో నాలుగు డబ్బులు వాళ్లే సంపాదించుకోగలిగితే ఇక ప్రభుత్వం ఇచ్చే సంక్షేమం గురించి ఆలోచించరు. కానీ మినిమం సంక్షేమం ప్రభుత్వం ఇవ్వాల్సింది ఇస్తుంది, అంతే తప్ప జగన్మోహన్ రెడ్డి గారి లాగా ఎక్కువ బటన్లు నొక్కేసి అన్ని నవరత్నాలు ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ ఎంత డబ్బులు ఇచ్చేసాం అని ఆ ఉద్దేశం అయితే బాబు గారికి ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. ఉంటే కనుక గతంలో ఇన్ని పథకాలు ఇచ్చి సోమరిపోతులు చేయకండి, ఇన్ని పథకాలు ఇచ్చి రాష్ట్రాన్ని మరో శ్రీలంక చేయకండి, వెనిజులా చేయకండి అని అని ఉండేవారు కాదు. అలా అన్న మనిషి కూడా అధికారంలోకి రాగానే సూపర్ సిక్స్ లాంటి హామీలు ముందుగా చెప్పి అధికారంలో రాగానే వాటిని అమలు చేయాలి అనుకుంటున్నారంటే దాని అర్థం ఏంటి? వైసీపీ ట్రాప్లో ఆయన కూడా పడిపోయారు. అంటే వైసీపీ ట్రాప్లో పడి వైసీపీ అమలు చేసింది కాబట్టి మేము చేయకపోతే మా ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందేమో అని, లేదంటే సంక్షేమం కోరుకున్న వాళ్ళు అటు వెళ్ళిపోతారేమో అని చేస్తున్నారా అన్నట్టుగా ఉంది ఇప్పుడు. వాస్తవానికి ఆయన సంక్షేమానికి విరుద్ధం అని చెప్పలేము. ఆయన కూడా ఇంతకుముందు సంక్షేమం ఇచ్చారు, ఆయన కూడా ఇంతకుముందు పథకాలు ఇచ్చారు, ఆయన కూడా ఆయనే చెప్పినట్టు పింఛన్ని వంద రూపాయల నుంచి పెంచుకుంటూ వచ్చారు. చివరికి రెండు వేల ఐదు వందలు మూడు వేల వరకు ఆయనతో పోటాపోటీగానే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఇప్పుడు ఈయన ఏకంగా నాలుగు వేలు ఇచ్చారు. సంక్షేమానికి పూర్తిగా వ్యతిరేకి బద్ధశత్రువు అని అనలేం. కాకపోతే సంక్షేమము డెవలప్మెంటు రెండు సైమంటేనియస్గా జరగాలి అనుకునే వ్యక్తి. కానీ సంక్షేమానికి కూడా ఇప్పుడు ప్రాధాన్యత ఇచ్చి పరుగులు తీసుకుంటూ ఒక పక్క ఉచిత బస్సు ప్రయాణం, ఇంకో పక్క తల్లికి వందనం, తల్లికి వందనం ఇవ్వడం సాధ్యం కాకపోయినా సరే ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పి అంతలా ఇస్తున్నారంటే దాని అర్థం ఏంటి? వైసీపీ ట్రాప్లో పడిపోయారు అనేది. అంటే వైసీపీ ఇచ్చింది కాబట్టి మనం కూడా ఇవ్వకపోతే మళ్ళీ అదిగో Jagan ఇచ్చారు బాబు గారు ఇవ్వలేదు అని అనుకుంటారేమో ప్రజలు అని చెప్పి ఆయన ఈ అంటే ఇష్టం ఉందా లేదనేది పక్కన పెడితే సాధ్యమైనా కాకపోయినా అసాధ్యాన్ని సైతం సుసాధ్యం చేసే దిశగా ఆయన వెళ్తున్నారా అంటే ఇక్కడ సంక్షేమం విషయంలో అయితే మాత్రం Jagan ట్రాప్లో, వైసీపీ ట్రాప్లో బాబు గారు పడ్డారా?